హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన క్రిస్పీ దోశ అలాగే బన్ దోశ చూపిస్తున్నానండి. ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే ఈ రెండు దోశలు చాలా బాగుంటాయి. అలాగే వీటి కాంబినేషన్లో మంచి చట్నీలు కూడా చూపిస్తున్నాను. కాబట్టి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా చూపించబోయే recipe వచ్చేసి క్రిస్పీ దోశ అండి. క్రిస్పీ దోశ అయితే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. దీని కాంబినేషన్ చట్నీ కూడా బాగుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఏదైనా ఒక కప్పును కరెక్ట్గా మెజర్ చేసుకోండి, అన్నీ దాంతోనే తీసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను, పొడి బియ్యం పిండేనండి, తడి బియ్యం పిండి కాదు. అలాగే అరకప్పు శనగపిండి, బేసన్ అంటారు కదా, అది ఒక అరకప్పు తీసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ తీసుకోవాలి. అలాగే దాంట్లోకి ఒక పావు కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు మాత్రం పుల్లగా ఉండొద్దండి, స్వీట్గా ఉండాలి. తీయటి పెరుగు అయితే దోశ కమ్మగా ఉంటుంది. అలాగే ఒక కప్పు బంగాళదుంప ముక్కలు పైన పీల్ తీసేసి వేసేసుకోవాలి, ఉడికించిన అవసరం లేదండి, పచ్చిదే. ఒక టీ స్పూన్ జీలకర్ర, అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే ఇంకో కప్పు కూడా వేసుకొని బంగాళదుంప ముక్కలు ఎక్కడా లేకుండా చాలా సాఫ్ట్గా మనకు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మనకు బంగాళదుంప కూడా పూర్తిగా నలిగిపోయింది. అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. మనము బొంబాయి రవ్వ వేసుకున్నాం కాబట్టి తప్పకుండా ఇలా ఒక పదిహేను నిమిషాలన్నా పక్కన పెట్టుకోవాలి, అది నానాలి కాబట్టి. ఇది నానేలోపు దీని కాంబినేషన్లో మంచి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా అయిపోతుందండి చట్నీ అయితే. మిక్సీ జార్ అదే తీసేసుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు ఇవి వేయించినవి అండి, నా దగ్గర వేయించినవి ఉన్నాయి కాబట్టి తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ లేకపోతే వేయించి తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అది తీసుకోవాలి. అలాగే అరకప్పు కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కనుక పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అల్లం అనేది ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను శుభ్రంగా కడుక్కున్నాక. మీరు దీంట్లోకి ఇంకా కావాలంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు వేసుకున్నా కూడా కొంచెం పులుపునెస్ అనేది వస్తుంది. నేనైతే వేయట్లేదండి, మేము రెగ్యులర్గా ఇదే చేసుకుంటాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి, మీరు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలానే కూడా తినేయొచ్చు, లేదంటే దీనికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ తాలింపు చూపిస్తాను. స్టవ్ పైన చిన్న కడాయి ఇలా పెట్టేసుకోవాలి. దాది వేడయ్యాక దాంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్ కూడా కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే చట్నీ కొంచెం ఉంది కాబట్టి. అలాగే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటమన్నాక ఒక ఎండుమిరపకాయను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని పోపును వేసేసుకోవడమే. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది చట్నీ. నేనైతే రెగ్యులర్గా ఇదే చట్నీ చేస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ దోశకైతే మంచి కాంబినేషన్ చట్నీ అని చెప్పొచ్చండి. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. చట్నీ రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు దోశ బ్యాటర్ చూద్దాము. దోశ పిండి కూడా మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఎందుకంటే మనకు దోశ అనేది అప్పటికప్పుడు వేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ వేయొద్దండి, ఒక చిటికెడు చాలు. వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దోశ సాఫ్ట్గా వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. మీరు ఐరన్ ప్యాన్ పైన అయినా కూడా ఈ దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాన్ స్టిక్ పైన ఇలా కొంచెం వాటర్ చిలకరించి అది వేడయ్యాక ఒక గరిటెడు పిండి వేసుకోవాలి. మనం వేసుకున్న ప్రతిసారి కూడా కింద నుంచి కలుపుకుంటూ వేసుకోవాలండి. పిండి అనేది కిందికి పోతుంది. మనం రవ్వ వేసుకున్నాక రవ్వ కిందికి పోతుంది కాబట్టి. దోశ కొంచెం కాలినాక ఒక టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్నాక చూడండి ఇలా మంచి కలర్ వచ్చే వరకు దోశ ప్యాన్ని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఎందుకంటే మధ్యలోనే కాలుతుంది, సైడ్ కాలదు కాబట్టి అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో దోశ. నెక్స్ట్ దోశ వేసుకునేటప్పుడు కూడా బ్యాటర్ని మాత్రం కింద నుంచి బాగా కలుపుకొని ఒక గరిటెడు వేసేసుకోవాలి. వేసుకొని దోశలు ఇలా ఒకదానిపై తర్వాత ఒకటి వేసేసుకోవడమే. తినడానికి వేడి వేడిగా అప్పుడే చేసిచ్చారనుకోండి, ఒకటి రెండు తినే దగ్గర నాలుగు తింటారు, అంత బాగుంటుంది ఈ దోశ. అలా అని దోశకి ఏవేవో ఇంగ్రీడియంట్స్ వేయలేదు కదండి. అందరి ఇళ్ళల్లో గోధుమ పిండి, శనగపిండి, అలాగే రవ్వ అనేది ఉంటుంది కదా. చాలా సింపుల్గా చేసుకునే ఈ దోశను డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, హ్యాపీగా ఫీల్ అవుతారు.
దోశ క్రిస్పీగా తినే వాళ్ళకైతే ఇది చాలా బాగా నచ్చుతుందండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ దోశ వచ్చేసి బన్ దోశ అండి. దీని కాంబినేషన్లో చట్నీ కూడా బాగుంటుంది. అలాగే ఇది చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. చిన్నపిల్లల నుంచి పళ్ళు లేని ముసలి వాళ్ళ వరకు కూడా ఈజీగా తినగలుగుతారండి. దీని కాంబినేషన్ చట్నీ కూడా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా దీనికోసం మంచి చట్నీ చూపిస్తున్నాను దీని కాంబినేషన్లో. దానికోసం స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చిని కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి, మరి ఎక్కువ అవసరం లేదండి. అలాగే ఒక ఉల్లిపాయను కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ మూడు టమాటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా అవసరం లేదండి, కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. టమాటో కొంచెం సాఫ్ట్గా అవుతే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
మనకు టమాటా ఉల్లిపాయ ఆల్మోస్ట్ సాఫ్ట్గా అయినట్టే ఉందండి. మీరు కావాలంటే టమాటాను ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుంది, కొంచెం సాఫ్ట్గా అయిందిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని నేను కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారాలన్నమాట మిక్సీ పట్టుకోవడానికి. ఇది చల్లారే లోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. దాన్ని పక్కన పెట్టేసుకొని దానికోసం ముందుగా మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే సూజీ రవ్వ అంటారు కదా, దాన్ని ఒక కప్పు ఏదైనా ఒక కప్పుతో ఇలా వేసుకోండి. వేసుకొని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఒక మీడియం సైజు ఆలును నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. పైన పొట్టు తీసేసి, పచ్చిదే అండి, ఉడకబెట్టింది కాదు. డైరెక్ట్గా పైన పొట్టు తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు ఒకవేళ మీ దగ్గర ఆలు కనుక లేకపోతే పెరుగైనా వేసుకోవచ్చండి. అరకప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఆలు ముక్కలు ఎక్కడ కూడా లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ బంగాళదుంప ముక్కలు ఎక్కడ కనిపిస్తలేవు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా తిక్కుగా ఉంటుంది. వాటర్ కూడా కరెక్ట్గా అంతే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక బ్యాటర్ అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా అంతా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ఒరిగానో వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వీటితో పెద్దగా టేస్ట్ అనేది కాదు కానీ బాగుంటుంది, ఉంటే మాత్రం వేసుకోండి, కంపల్సరీగా వేసుకోవాలని అయితే లేదు. ఇప్పుడు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాక చూడండి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకు టమాటా కూడా పూర్తిగా చల్లారిపోయింది కదా, దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఈ టమాటా మొత్తం వేసుకున్నాక నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి ముక్కలు మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మీరు కావాలంటే కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు అనేది ఉండొద్దండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నేను దానికి పోపు కూడా ఏం పెట్టట్లేదండి, డైరెక్ట్గా అలానే తినేయొచ్చు, బాగుంటుంది. నెక్స్ట్ పదిహేను నిమిషాల తర్వాత బ్యాటర్ చూస్తే చూడండి కొంచెం తిక్కుగా అయింది కదా, రవ్వ వేసుకున్నాం కాబట్టి అది కొంచెం నాని తిక్కుగా అవుతుంది. నెక్స్ట్ దీంట్లోకి పావు టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా వేసుకోవాలి. మనకు ఇది బందోస కాబట్టి సాఫ్ట్గా రావాలి కాబట్టి ఒక పావు టీ స్పూన్ వేసుకొని దానిపైన కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఇలా చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఈ బ్యాటర్ని ఒక రెండు గరిటెలంతా వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. చూడండి, ఇలా కాలినాక రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం రెడ్గా కూడా కాల్చుకోవచ్చండి. లేదు ఇలానే ఉంటే బాగుంటుందంటే ఇలా అయినా కాల్చుకోవచ్చు. ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, మనకు బందోస రెడీ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం డార్క్గా కాలుస్తున్నాను. రెండు రకాలుగా కాల్చి చూపిస్తున్నానండి. మీకు ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. కొంచెం ఎక్కువసేపు ఉంచితే ఈ విధంగా ఈ కలర్ వస్తుందన్నమాట. మీకు ఎలా నచ్చితే అలా కాల్చుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. దీని కాంబినేషన్లో ఈ చట్నీ దీనికనే కాదండి, ఇడ్లీ దోశ దేనికైనా కూడా ఈ చట్నీ కూడా బాగుంటుంది. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ప్లఫీగా వచ్చాయో. చాలా బాగుంటాయి, డెఫినెట్గా నచ్చుతాయండి అందరికీ. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయి అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.